అన్నా లెఫ్ట్ అన్నా, అన్నా అన్నా ఆడ దాకన్నా,
అన్నా ఎక్కడ దాకేనా?
అక్కడ ఇక్కడ దాకన్నా అన్నా అన్న.
నేను జస్ట్ ఇక్కడికి రెండు కిలోమీటర్లు అంతే.
ఓకే ఓకే అన్న, ఏడు వరకు అన్న. ఓకే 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 అన్న.
ఎక్క ఎక్కన్నా ఎక్కన్నా ఒకసారి అన్నకు ఫోన్ చేద్దాము. ఒకసారి యాడనోడా మళ్ళీ. సెల్లు ఏడుంది అసలు? సెల్లు కనపట్లే. ఒరేని సెల్లేది? ఒరే సెల్లు ఎక్కడ పెట్టినా అసలు గుర్తు రావటం లేదు. వా సెల్లు ఎక్కడ పెట్టినా అసలు? బండ్లో ఏమన్నా పెట్టినా సెల్లు? సెల్లు కనపడటం లేదు అసలు, ఎక్కడ పెట్టినా? బా బా అన్నా చెప్పనా
అన్నా ఇక్కడ సెల్ ఏమన్నా కనపడినదా?
అన్నా, నా సెల్లే పోయి కనపడక నేను ఇబ్బంది పడుతున్నాను అన్న.
నీది కూడా పోయిందా?
అవునన్నా, ఈరోజు ఉదయం పోయింది అసలు కనపడినా. మా అన్నకు ఫోన్ చేద్దామని చూస్తే కనపడలేదన్న.
నా సెల్లు పోయిందన్న పొద్దున్నే.
నీ సెల్లు కూడా పోయిందా? ఎప్పుడు పోయింది?
పోయింది పొద్దున్న.
ఎట్లా పోయింది అన్న? నేను చాలా జాగ్రత్తగా కాపాడుకున్నానా. బండి ఎక్కినప్పుడు ఉన్నది, బండి ఎక్కి దిగినా ఇంకా కనపడటం లేదన్న.
ఇంట్లో ఇంట్లో వచ్చేటప్పుడు జోబులోనే ఉన్నది మళ్ళీ.
నాది కూడా, నీదే నాదే అన్న?
నాది
నాది కూడా ఉన్నదన్న, బండి మీద ఎక్కినప్పుడు కూడా ఉన్నదన్న. ఎట్లా పోయిందో అర్థం కావటంలే
నా నాది కూడా అన్న. ఒక మనిషి బండి ఎక్కేదాకా ఉన్నది, తర్వాత కనపడట్లా.
అన్న. మర్చిపోయినా, నీ బండి మీద ఎవరన్నా ఎక్కిండ్రా అన్న?
ఒక ఆయనకి
నా బండి మీద ఒక ఒక అతను ఎక్కింది. అతను ఎట్లా ఉంటాడు నీకేమన్నా తెలుసా అన్న?
తెలుసు.
నా అసలు నాకు అతను ఎక్కినా నాకు కొంచెం అనుమానం వస్తుంది అన్న. అతను ఎట్లుంటాడు నీకేమన్నా తెలుసా? ఐడియా ఉందా?
తెలుసు అన్న.
నాకు కొంచెం గుర్తుందన్న. మీసాలు లేవు, గడ్డం తీసేసిండు, నాకు తెలిసినంతవరకు ఇంతే అన్న.
ఆయనే అతనికే.
నీ అతనేనా అన్న? మరి వాడిని ఎట్ట పట్టుకోవడం అన్న? నాకు తెలిసి ఖచ్చితంగా మన సెల్లు వాడే తీసింటాడు అన్న.
పద ఎదుగుదాం పద,
అన్న ఖచ్చితంగా ఎట్లా మనం చేరుకుండేది?
ఎదుగుదాం పా, నువ్వు అటుపో నేను ఇటు పోతా.
పా అన్న పా.
అబ్బా ఈరోజు నా లక్కు బో లక్కురా, మూడు సెల్లులు రా. అబ్బా ఒకటి ఐఫోన్ రా. అబ్బా ఇంకా నా టైం అబ్బా ఈరోజు నా పండగ చేయొచ్చురా.
చెప్పనా?
కొంచెం పక్కకు రా ఒకరు, నా కాడ రెండు సెల్లులు ఉన్నాయి, తీసుకుంటావా తమ్ముడు?
చెప్పనా? ఏ చూపి సెల్ చూపి.
ఇందో తమ్ముడు చూడు, కావాలంటే చూడు, లేదంటే ఏం లేదు.
అదే బాగా కొత్తగా ఉన్నట్టుండే. ఇక్కడి
నీకు ఎన్ని అనవసరం తమ్ముడు, నీకు సెల్లు కావాలన్నా వద్దా?
సార్ ఇదే
ఇరవై వేలు, ఇరవై వేలు తమ్ముడు.
ఇది
ఇది పదహైదు వేలు తమ్ముడు.
పదహైదు వేల.
ఫోన్ నీకు తెలుసుగా తమ్ముడు, చూసుకో ఫోన్లు ఏమన్నా నువ్వు ఇష్టం.
ఒకరోజు టైం ఇస్తావా? రెండు తీసుకుంటా.
ఒక రోజు కాదు, ఒక వన్ అవర్ టైం ఇస్తా. ఈ రోజు అంటే నేను నేను ఏరే ఏరే ఊరు నాది వెళ్ళిపోవాలి తమ్ముడు, గంట టైం ఇస్తా.
ఒకరోజు ఇచ్చానే, గంటలు అయితే కుదరదు కుదరదు.
ఒకరోజు కుదరదు తమ్ముడు. మధ్యాహ్నం సరే, సాయంత్రం రాపో తమ్ముడు, ఇస్తా.
సరే సరే తీసుకో.
వస్తావా?
వస్తా.
నెంబర్ ఏమన్నా చెప్తావా? Eight four six four eight nine six three double seven.
Eight four six four eight nine six three double seven. పేరేనా?
Dayakar.
అబ్బా అబ్బా అన్న ఎంతసేపు ఎత్తినా, చాలా సార్లు ఎత్తినా అన్న, ట్రై చేసిన అసలు దొరకలే.
ఆ? బా ఎంత చా ఈ ఆడ దొరకలేదన్న, చాలా కష్టంగా ఉంది.
నీకేమైనా దొరికిందా అన్న? ఒక పని చేశానా, మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఇందాక ఆల్రెడీ వేరే వాళ్ళ సెల్లు రోడ్లో పోతుంటే వాళ్ళు అడిగి ఇప్పించుకుని ఆల్రెడీ చేసిన.
ఆ, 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 ఆ.
ఓకే వాడు ఇప్పుడు వస్తాడు, వాడికి వస్తానే మనతోటి మాట్లాడదాము, ట్రై చేద్దాం.
సరే
ఓకే అన్న, వీడేనా నా ఫ్రెండ్ చెప్పినా కదా.
ఈయనేనా? హలో,
రే అదిరా విషయం చెప్పినాం కదా ఆల్రెడీ. వీని సెల్లు కూడా పోయిందంట, అన్న సెల్లు కూడా, నాది కూడా పోయిందిరా.
నాది కూడా పోయింది.
నాకు ఒకడు అమ్మాలని ప్రయత్నం చేసిండు.
ఎవరు?
ఎవరు రావాడు?
మీరు అదే ఫోన్ చేసినంట కదా.
ఆ సెల్లులు ఏమన్నా చూసినా ఎట్లుంటుందో ఏమో. నా ఒక blue colour,
ఒకటి blue colour, ఇంకొకటి light light blue.
blue colour ఐఫోనేనా నీదన్నా?
iPhone ఒకటి,
నీ చెల్లి రియల్మీనా?
నాది లైట్ బ్లూ రియల్మీ.
అదే రియల్మీనా అన్న?
రెండు.
కొంచెం వాడు ఎవ ఎవరు అసలు ఎవరు అన్న వాడు?
వానికి మీసాలు లేవు, గడ్డం లేదు.
ఓకే మీసాలు లేవు, గడ్డం కూడా లేదు అన్న. నీకు చెప్పినా కదన్న వాడేనా?
బండి ఎక్కి తీసిపోయింది ఆ మనిషి. నువ్వు
నా నేను కూడా లిఫ్ట్ ఇచ్చింది అతనికే రా అన్న.
ఇంకా వాడే వానికాడికి పండి,
వానికి ఫోన్ చేసి వాడిని పలానా సాటికి ఎట్లా మేనేజ్ చేయరా,
నువ్వు
నెంబర్ చెప్తా రాసుకో.
నెంబర్ చెప్పు. నా సెల్లు లేదు నా కాడ,
నెంబర్ కాదు, నీకు అమ్ముతా అన్నలే.
నీకు అమ్ముతానన్నానంట కదా, నువ్వు
అమ్ముతాను,
నువ్వు ఏడున్నాడో పిలు,
నెంబర్ తీసుకున్నావా?
తీసుకున్నా.
మరి నెంబర్తో నీ నీ సెల్లుతో చేయి, నీ సెల్లుతో చేయి, ఒక అడ్రస్ చెప్పు, అడ్రస్ కాడికి రమ్మను.
ఏడున్నాడో అడుగు, ఏడున్నాడు అడుగు.
మేము వస్తున్నట్టు చెప్పవాకు, కొనుక్కుంటున్నా సెల్లు అని చెప్పు.
హలో
చెప్పనా?
నా నేను నా సెల్లు అమ్ముతా అన్నా కదన్నా,
అవునన్నా,
అదేందన్నా మర్చిపోయినావే?
రా, ఎక్కడికి రమ్మంటావు, నువ్వు వస్తావనా?
ఏడికి వస్తావు చెప్పన్నా రావాలంటే.
నేను నిన్న కలిసిన కాడికి వస్తావనా?
సరే అన్న వస్తాన్నా. నేను నా సెల్లు అమ్ముతాను.
ఈగనా?
ఆ డబ్బులేనా?
ఆగురు, మా ఫ్రెండ్స్ వస్తున్నారు, వస్తారు.
వస్తున్నారన్నా? Okay okay
ఓయ్
అన్నా. అన్నా నీకు ఫోన్ అమ్ముతానంటే మళ్ళీ నన్ను పిలిపిస్తానా నువ్వు?
వాళ్ళు మా
రే
అన్నా
ఫ్రెండ్స్,
నువ్వేందిరా
మా ఫ్రెండ్సే
అన్నా చెప్పన్నా.
నీకు
అన్నా
కొట్టేయాలని చూస్తావా?
రే నువ్వెవరో నాకు తెలియదు.
ఓకే.
ఆ రోజు నీకు ఏదో పాపమని లిఫ్ట్ ఇచ్చిన, నువ్వు నా చెల్లే కొట్టేసినావు అనుకుంటే ఏమనుకున్నా, చెల్లి కూడా కొట్టేసినాడు.
అవునన్నా లిఫ్ట్ ఇచ్చినావు అన్న.
ఏరా రే నీ చెల్లి కొట్టేసిన వీడేనా?
కొట్టేసాను.
నీకు సెల్లులు కొట్టేసేదే బుద్ధి ఏందిరా అసలు?
మేము చేసేది అదే అన్న, దొంగతనమే.
చేసింది కాక మళ్ళీ అతి మాట్లాడుతున్నాడు.
చేసింది కాకుండా మళ్ళీ ఏంది?
ఏంద్రా మేము చేయొచ్చా?
పోలీస్ స్టేషన్.
ఇంకా కొట్టండి రే.
అమ్మా, అమ్మా, అమ్మా.